అందరికీ నమస్తే అండి, నేను మీ కళ్యాణి. ఈరోజు చికెన్ కర్రీతో పాటుగా చికెన్ ఫ్రై ఏ విధంగా చేయాలో చూపిస్తాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చండి ఈ రెసిపీతో. సో దీనికోసం అయితే నేను 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న చికెన్ని నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాను. సో ఈ ప్రొసీజర్లో ముందుగానే అన్నీ కలిపేస్తున్నాను. 1 స్పూన్ కారం తీసుకున్నాను, రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, ధనియా పౌడర్, అల్లం పేస్ట్, ఇవన్నీ బాగా పట్టించేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా మనం కలిపేసుకొని ఒక half an hour to 1 hour వరకు అయితే మనం కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఒకవేళ మీకు అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ ఎక్కువ కావాలి అంటే అల్లం పేస్టు, నెక్స్ట్ సాల్ట్, ఈ కారము అవన్నీ కావాలంటే కూడా మీరు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. సో మా ఇంట్లో అయితే ఈ విధంగా తింటారు కాబట్టి నేను ఈ విధంగానే కలిపేసాను. సో చూడండి, ఇలా కలపాలా, నీట్గా కలిపేసి పెట్టుకోవాలి. 1 అవర్ వరకు అయితే నేను పక్కన పెట్టేశాను. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా పట్టేసుకుంటుంది పీస్, సో టేస్టీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్రొసీజర్లో వచ్చేసి నేను ఒక 3 టమాటోస్ తీసుకున్నాను, green chilli, onion and next కొన్ని బగారా థింగ్స్, అంటే ఇంట్లో మనకి ఏవి అవైలబుల్గా ఉంటే అవి బగారా థింగ్స్. నెక్స్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు వేసుకుంటున్నాను. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, ఈ బగారా థింగ్స్ ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. సో చూడండి, బగారా థింగ్స్ అంటే ఏవైనా మనకి ఇంట్లో ఉన్న దాల్చిన చెక్క ఇలాంటివి ఏవైనా కొన్ని అన్ని కలిపి వేసుకుంటే కొంచెం చికెన్ అనేది బాగా టేస్టీగా వస్తుంది. సో ఇవి కొంచెం ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యే వరకు నేను వేయించుకుంటున్నాను చూడండి. సో ఈ విధంగా కొద్దిసేపు మూత పెట్టగానే వెంటనే మనకి ఆనియన్స్ అనేవి ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఒకవేళ ఇంకా ఈజీగా రావాలంటే కొంచెం సాల్ట్ ముందే యాడ్ చేస్తే ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. సో ఈ విధంగా రాగానే నేను వెంటనే చికెన్ పీసెస్ మనం ఇందాకలా కలిపెట్టిన చికెన్ని నేను తీసుకున్నాను. సో నేను కలిపిన చికెన్లో ఒక ముప్పావు వంతు మాత్రమే దీంట్లో వేస్తున్నాను కర్రీ కోసం, ఎందుకంటే దీంట్లోనే నేను ఫ్రైని కూడా చూపించాలనుకుంటున్నాను కాబట్టి ఇంకొక పావు వంతు చికెన్ అనేది పక్కన పెట్టేశాను. సో ఈ ఆనియన్స్ ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. సో ఇట్లా కలిపేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. సో అలా పెట్టేసిన తర్వాత ఆల్రెడీ అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా పట్టేసాయి కాబట్టి మనం ఇలా కలిపేసుకొని ఇంకొక 5 మినిట్స్ అలా పెట్టుకోవాలి. చూడండి, పీస్ కూడా మనకి కనిపిస్తుంది కొంచెం సాఫ్ట్గా అయినట్టుగా. సో దీంట్లో ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆల్రెడీ చికెన్ ఉడికింది కాబట్టి ఒక 50% ఇప్పుడు టమాటా పీసెస్ యాడ్ చేశాను. ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చండి టమాటా ముక్కలు, ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా చికెన్ కర్రీని వండుకోవచ్చు. కొంచెం పుల్లటి ఫ్లేవర్ అనేది రావటం కోసమని నేను టమాటా యాడ్ చేస్తున్నాను. సో దీన్ని కూడా ఒక 5 మినిట్స్ వరకు మనం ఉడికించేసుకుంటే ఫైనల్గా ఈ విధంగా వస్తుంది. సో దీంట్లో కూడా మనం మసాలా, చికెన్ మసాలా అలాంటివి యాడ్ చేసుకొని కొత్తిమీర వేసుకుంటే ఫైనల్గా మనకు కావాల్సినటువంటి చికెన్ కర్రీ రెడీ. సో ఈ చికెన్ కర్రీ అనేది రైస్తో పాటుగా చపాతీలో దాంట్లో దేంట్లోనైనా మనం తినొచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ విధంగా అయితే నేను చేశాను. మీకు నచ్చితే మాత్రం వీడియోని అయితే ఒక లైక్ చేయండి అండి తప్పకుండా. ఇంకా పెద్ద సైజు కూడా పీసెస్ మనం చేసుకుంటే పీసెస్ అనేవి పెద్దవిగా ఉంటాయి. మా ఇంట్లో చిన్నపిల్లలు తింటారు కాబట్టి చిన్న కట్ చేసాము. సో ఇది నెక్స్ట్ పావంతు పక్కన పెట్టాను చూసారా, ఆ చికెన్తో పాటుగా onions, green, red chilli same అవే మసాలాలు కొన్ని, నెక్స్ట్ కొత్తిమీర ఇవి రెడీగా పెట్టుకున్నాను. మీరు ఫ్రై కాబట్టి ఆనియన్ వితౌట్ ఆనియన్ మిర్చి కూడా చేసుకోవచ్చు. సో నేనైతే ఆనియన్స్ చిల్లీస్ అనేవి యాడ్ చేస్తున్నాను. ఇవి అనేది యాడ్ అయినప్పుడు వీటి యొక్క ఫ్లేవర్ అనేది ఈ ఫ్రైడ్ కర్రీ అంటాము. ఈ ఫ్రైడ్ కర్రీకి చాలా టేస్ట్ అనేవి ఇస్తాయి కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సో దీంట్లో కూడా ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో వచ్చేంతవరకు ఆయిల్లోనే నేను వేస్తున్నాను. ఎప్పుడైతే బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయో ఆనియన్స్ అన్నీ కూడా వెంటనే నేను మనం పక్కన పెట్టేసుకున్నటువంటి చికెన్ని కలుపుతాను చూడండి. అంటే మనం కర్రీలాగా ఉడికించకుండా ఫ్రై లాగా చేసేసుకుంటే పీసెస్ అన్నీ లోపల మజిల్ బోన్తో సహా నీట్గా అది ఆయిల్లో ఫ్రై అవుతుంది. సో ఆ విధంగా టేస్టీగా ఉంటుంది. ఇన్ కేస్ ఇంట్లో మనకి ఎవరైనా ఫ్రై తినేటోళ్ళు కానీ కర్రీ తినేటోళ్ళు కానీ సపరేట్గా ఉన్నప్పుడు సో వెంటనే మనం తీసుకున్న చికెన్లోనే ఇలా రెండు రకాలుగా ఎట్ ఏ టైం చేసుకోవటం వల్ల ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ అందరూ కూడా ఈక్వల్గా తినగలుగుతారు. సో నేను ఆ పీసెస్ చికెన్ పీసెస్ యాడ్ చేశాను. సో కొంచెం ఫ్రై అవ్వాలి, మరీ డీప్గా అయితే బ్లాక్ అయిపోతుంది. సో నేనైతే ఈ విధంగా చేశాను. కొంచెం ఆయిల్ అనేది మీరు తక్కువగానే పోసుకోండి, నేనైతే కొంచెం ఎక్కువే పడింది ఆయిల్. సో ఫైనల్గా అయితే నేను కొత్తిమీర వేసేస్తున్నాను. దీంట్లో కూడా మీకు కావాల్సి అంటే ఇంకా మసాలాలు అన్నీ కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అన్నీ దీంట్లో తక్కువ కర్రీలో అయితే కలిసిపోతుంది, టమాటా వేసాను కాబట్టి ఓకే. కానీ దీంట్లో ఎక్కువ ఘాటుగా ఉంటుంది కాబట్టి నేను ఫస్ట్ యాడ్ చేసినవి, నేను ఇంకేమీ యాడ్ చేయలేదు. సో నేనైతే రైస్ ఈ విధంగా రెండు రెండు ఫ్రై నెక్స్ట్ కర్రీ రెండుగా పెట్టుకున్నాను. ఇక ఒక లెమన్ వేసుకొని కొన్ని ఆనియన్ కట్ చేసేసి వేసుకుంటే ఆ చికెన్ టేస్టే వేరుగా ఉంటుంది. సో అందరు ఇంట్లో చికెన్ చేస్తారు, కానీ ఎవరికైతే వంట రాదు కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చేశానండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.